Anvesh betting apps promotions గురించి చెబుతున్నాడు. టేస్టీ తేజ, సిరి హనుమంతు గురించి చెప్పిన విషయాలు ఇక్కడ ఉన్నాయి. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేసి వీరు పెద్ద డబ్బు సంపాదించారు. ఎన్ని కోట్లు సంపాదించారు, ఎలా సంపాదించారు అనే వివరాలు anvesh వెల్లడించాడు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన చాలా మంది నటీనటులు, యూట్యూబర్లపై విచారణ సాగుతోంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వల్ల చాలా మంది డబ్బులు పోగొట్టుకున్నారు, ప్రాణాలు కోల్పోయారు. anvesh ఈ బెట్టింగ్ యాప్ బాధితుల తరపున పోరాడుతున్నాడు. anvesh బెట్టింగ్ యాప్ బాధితులకి 60 లక్షలు ఆర్థిక సహాయం ప్రకటన చేశాడు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన కొందరి సెలబ్రిటీల గురించి anvesh మాట్లాడాడు.
వీడియోకి 1.5 లక్షల లైకుల టార్గెట్ ఉంది. ఇదిగోండి ఇదిగోండి లైక్ బటన్ నొక్కండి నొక్కండి నొక్కండి. ఎందుకు అంటే ఇప్పుడు మీరు చేసిన ప్రతి లైక్ బెట్టింగ్ యాప్ లో ప్రాణాలు పోయిన వాళ్ళ కుటుంబాలకి డబ్బు రూపంలో వెళ్తుంది. జస్ట్ నిన్నే రీసెంట్ గా నిజామాబాద్ లో ఆకాష్ అని 22 సంవత్సరాల అబ్బాయి పెట్రోల్ బంక్ లో పనిచేస్తాడు, చచ్చిపోయాడు. 5 లక్షలు బెట్టింగ్ లో పోయాని చచ్చిపోయాడు అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా ఫోటో. సో మీరు లైకులు చేయడం ద్వారా వచ్చిన డబ్బుని ఆ పేద కుటుంబాలకి అయితే అందుతాయి. ఓకే, మనం ఎవరి గురించి తెలుసుకోవాలనేది బొమ్మ బొక్కు వేసి చేద్దాం. బొమ్మ పడితే టేస్టీ తేజ, బొక్కు పడితే Siri Hanumanth. Okay, yes go. Okay, బొమ్మ పడ్డది కాబట్టి సిరి హనుమంతు. సో ఈ సిరి హనుమంతు అనే అమ్మాయి విశాఖపట్నంలో పుట్టింది, మా వైజాగ్ పిల్ల అనమాట. సో అమ్మాయి చిన్నతనంలోనే మంచి చలాకి, నాన్నగారు చిన్నతనంలోనే పోవడం వల్ల సో ఇంట్లోనే మా అందరికి ఆ అమ్మాయి పెద్ద దిక్కు, షాప్ ఉండేదన్నమాట. షాప్ పని చేసుకుంటూ ఆమె చాలా చలాగిగా మొత్తం చాలా యాక్టివ్గా ఉండేదన్నమాట. సో అప్పుడు వచ్చిన టిక్ టాక్ లో ఫేమస్ అయింది, డాన్స్ వేసింది, ఆ వైజాగ్కి పాటలు పాడింది అంత. సో వైజాగ్ అమ్మాయి అవ్వడం వల్ల సో మొత్తం అంతా అమ్మాయి చాలా అందంగా ఉండడం వల్ల చాలా వైరల్ అయిపోయింది, చాలా ఫేమస్ అయిపోయింది. సో అప్పుడు ఆ టిక్ టాక్ నుంచి నెమ్మదిగా ఆమె షార్ట్ ఫిల్మ్స్ లోకి వచ్చింది. ఆ షార్ట్ ఫిల్మ్స్ ఎవరు, మన పత్తి గింజల టీమ్ మెంబర్స్ అయిన షణ్ముఖ్ జశ్వంత్, తర్వాత దీప్తి సునైనా, ఈ బ్యాచ్ అనమాట. సో ఈ బ్యాచ్లతో పరిచయం పడి ఈ షార్ట్ ఫిల్మ్స్ చేసింది. ఆ తర్వాత నెమ్మదిగా అలా ఫేమస్ అవ్వడం వల్ల అమ్మాయి పెరిగి పెద్దదైంది. పెరిగి పెద్దదవడంతో నాగార్జున సాబ్ చూశారు. నాగార్జున సాబ్ ఎవరు పెరిగి పెద్దయినా చూస్తారనమాట. ఆయన కూడా మన్మధుడు కాబట్టి చూశారు. అమ్మాయి బాగుంది, చాలా చక్కగా ఉంది, బిగ్ బాస్ పైకి రావాలని ఆహ్వానం పంపిస్తే అమ్మాయి పిలిచినంటే వెళ్ళిపోయింది. ఇంకా బిగ్ బాస్ లో ఈ పత్తి గింజ ఎవరు, నిన్న మాట్లాడుకున్న షణ్ముఖ్ జశ్వంత్తో ప్రేమాయణం దోమాయణం అన్ని చేసింది. అబ్బో అబ్బో, ఇంకా అది ఒక కథ సూపర్. సో ఆ పత్తి గింజలు ఆ బిగ్ బాస్ షో నుంచి బయటకు వచ్చాక ఈ పాప చేసిన పత్తి వ్యాపారం ఏంటంటే బెట్టింగ్ యాప్లు. బెట్టింగ్ యాప్లు మామూలుగా కాదనమాట. ఓ చాలా ఫేమస్ గా చేసింది. ఓ ఎన్ని మందో అంటే చాలా రోజుకొకటి రోజుకొకటి గంటకొకటి నిమిషాలకొకటి చేసుకుంటూ చేసుకుంటూ బోల్డ్ డబ్బులు సంపాదించేసింది. ఇంకో ఆప్షన్ లేదు. ఆ తర్వాత చిన్న చిన్న షోలు అవి చేసుకుంటూ హ్యాపీగా ఉంది. సో బెట్టింగ్ యాప్లో వచ్చిన డబ్బులంతా ఇంకా బెట్టింగ్ యాప్లు ఈ రోజు చేస్తాం, రేపు రోజు బెట్టింగ్ యాప్ ఆడరు కదని చెప్పి ఆ బెట్టింగ్ డబ్బులన్నీ తీసుకెళ్లి తను వైజాగ్లోని, హైదరాబాద్లోని, తర్వాత విజయవాడలోని అప్కమింగ్. సో ఈ ఇక్కడ బ్యూటీ పార్లర్స్ అంటే బ్యూటీ పార్లర్ అంటే చిన్న చిన్న పార్లర్ కాదండి, బ్యూటీ పార్లర్ హాస్పిటల్. ఒక సిట్టింగ్ 80,000 రూపాయలు మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, నల్లగా ఉన్న వాళ్ళని తెల్లగా చేసేస్తారు. సో ఎవరు చెప్పారు సార్ అంటే ఇంకెవరు, మన మన అంటే రైతు బిడ్డ ఉన్నాడు కదా, ఆ రైతు బిడ్డగాడే వెళ్ళాడు. ఆ రైతు బిడ్డగాడు కర్రీ బర్రె బిడ్డగాడు నా లోపలికి వెళ్ళి తెల్లగా అయిపోయి వచ్చాడు మేకప్. ఆడే ఇక్కడ మీరు చూసుకుంటే ఈ హాస్పిటల్ ఓపెనింగ్ కి దగ్గర దగ్గర ఒక 30 మంది వచ్చారు. ఆ 30 మంది ఈ బెట్టింగ్ మాఫియా, మొత్తం అందరూ బెట్టింగ్ యాప్ చేసిన వాళ్ళే. ఆ బెట్టింగ్ మాఫియాకి హెడ్ మన హర్ష సాయన్న. హర్ష సాయన్న వెళ్ళి రిబ్బన్ కటింగ్, అగరబత్తులు, మొత్తం పాపకి స్వీట్ తినిపించడం, ఆ పాప ఈ బాబుకి స్వీట్ తినిపించడం. అబ్బో, మీరు ఆ వీడియో చూస్తే కనుక మీరు కింద కమెంట్ చేయండి, ఆ ఇంటర్నెట్ లోనే ఉంటుంది, యూట్యూబ్ లోనే. ఓకే, సో ఇదంతా జరిగింది. సో మన బెట్టింగ్ మాఫియా హెడ్, మన పత్తి గింజలకి సీనియర్ మోస్ట్ మన హర్ష సాయి గారు అండతోనే అందరూ చేస్తున్నారు. ఏదైనా అయితే ఈయన ఒక ఫోన్ చేస్తారు ఎవరికి, వాళ్ళు హ్యాండిల్ చేస్తారు, కోట్లు ఆదాయం. మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ హర్ష సాయికి దగ్గర దగ్గర ఇప్పుడు 15 కోట్ల రూపాయల బెట్టింగ్ డబ్బులు అయితే ఆగిపోయాయి. అంటే చేయాల్సి ఇవ్వాల్సింది, ఎందుకంటే గవర్నమెంట్ ఫ్రీజ్ చేసేసింది. మనోడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, అందరూ కొందరు దుబాయ్ అంటున్నారు, కొందరు బ్యాంకాక్ అంటున్నారు, కానీ ఎక్కడో ఉన్నారు, పారిపోయి ఉన్నాడు. దగ్గర దగ్గర 25 కేసులు, ఒక రేప్ కేసు, మొత్తం 26 కేసులు ఈ హర్ష సాయి మీద ఉన్నారు. ఆయన ఎక్కడ ఉన్నారో తెలియదు. తెలిసిన వాళ్ళు ఆచూకీ కిందన తెలిస్తే వాళ్ళకి నజరానా ఉంటుంది. దగ్గర దగ్గర 5 లక్షల నుంచి 10 లక్షల నజరానా అయితే ఉంది హర్ష సాయి గురించి చెప్పిన వాళ్ళు. ఓకే, హర్ష సాయిని పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ సిరి హనుమంతు ఎలాగా 3 హాస్పిటల్ అయితే పెట్టింది. కాకపోతే అంతా మోసం, దగా, కుట్ర. నల్లగా ఉన్న వాళ్ళని తెల్లగా చేస్తామని చెప్పి మళ్ళీ ఈ 30 మంది ఇన్ఫ్లుయెన్సర్సే హాస్పిటల్ని ప్రమోట్ చేశారు, ఇంకెవరు చేయలేదు. 30 మంది ప్రమోట్ చేశారు, మీరు చూసుకోవచ్చు. బయట వాళ్ళ మొత్తం మాఫియా, స్కాము, దొంగ, కుట్ర, మొత్తం అంతా నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా చేస్తాం, మొత్తం బోల్డ్ కంప్లైంట్లు ఉన్నాయి. పెద్ద పెద్ద మాఫియా నడుస్తుంది. మొత్తం నల్లగా స్కిన్ అంతా, ఎంట్రుకలు లేని వాళ్ళు ఎంట్రుకలు, నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా, లావుగా ఉన్న వాళ్ళు సన్నగా, అబ్బో మొత్తం హాస్పిటల్లో, క్లినిక్ హాస్పిటల్లో మొత్తం మాఫియా నడుస్తుంది. 3 హాస్పిటల్ ఓపెన్ అయ్యాయి, 6 కోట్లు, ఇంకా మొత్తం అంతా కలిపితే 10 కోట్లు సంపాదన అయితే అమ్మాయి బెట్టింగ్ యాప్ల ద్వారా చేస్తుంది. ఎలా వచ్చిందంటే ఇల్లీగల్, లీగల్ అయితే కాదు, illegal betting apps. Illegal betting apps అంటే ఇప్పుడు లీగల్ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ ఉన్నాయంటే వాళ్ళకి దగ్గర దగ్గర ట్యాక్స్, టీడీఎస్, జిఎస్టీ, బొంగు, భోషణాల దగ్గర దగ్గర ఒక 1000 రూపాయలు ఆడితే 500 గవర్నమెంటే తినేస్తుంది. కానీ ఇక్కడ అలా కాదు, ఆ 500 వీళ్ళు తినేస్తున్నారు. 50-50. 10 లక్షలు పోతే ఈ శ్రీ హనుమంతుకి 5 లక్షలు, ఆ యాప్ తయారు చేసిన వాడికి 5 లక్షలు. సో ఎలా ఇంకా వీళ్ళు చూపిస్తారు, కవ్విస్తారు, నవ్విస్తారు. అమ్మాయి కాబట్టి అందంగా హాయ్ ముద్దు ముద్దు మాటలు మాట్లాడి అందరినీ పిలుస్తుంది. పిలిచినాక నొక్కమంటది, నొక్కాక మొత్తం పోగొట్టుకుంటారు. మన వాళ్ళందరూ అసలు తెలుసు కదా, మన కుర్రోళ్ళంతా పిచ్చి, అమ్మాయిలు అంటే పిచ్చి చాలా ఉంటారు. సో ఈ విధంగా అయితే చేసింది. ఇప్పుడు అసలు ససలైన ముద్దపప్పు, గన్నేరు పప్పు మన టేస్టీ తేజ. వీడు తిండికి తెక్కన లేనోడు. ఇప్పుడు ఈ సిరి హనుమంతు కూడా తిండికి చాలా పేద కుటుంబం, కానీ ఈడు కూడా సేమ్ అదే పేద కుటుంబం. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. ఆ యూట్యూబ్ ఛానల్ కూడా పనికిరాంది ఏదో ఎప్పుడో ఒక నెలకు ఒక వీడియో వైరల్ అవుతుంది. అది కూడా సెలబ్రిటీలను పిలుస్తాడు, రెస్టారెంట్ పిలిచి సెలబ్రిటీలు కూర్చుంటాడు, అన్నం తింటాడు, ఆ సోది వీడియో పెడతారు. అది మహా అయితే తంతే ఆడికి నెలకి ఆ 10,000 కూడా రావు యూట్యూబ్ నుంచి. సో అలాంటి పేదరికంలో ఉన్నోడికి మనం సెలబ్రిటీలు అందరితో వీడియోలు చేస్తాడు. ఈయన చూసి ఎవరు రారు అక్కడ. సెలబ్రిటీ సినిమా ప్రమోషన్స్ కోసం వస్తున్నప్పుడు వాళ్ళు చూసి వీడియో వైరల్ అవ్వడం, ఆ ఫన్నీ జోక్స్ అవి బాగుంది. ఎవరిది తప్పు లేకుండా మనం కాకపోతే మనోడు బెట్టింగ్ యాప్లు బాగా ప్రమోట్ చేస్తారు.
సో నెమ్మదిగా అడపదడప చేసేవాడు. బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చింది. ఎందుకంటే సినిమా వాళ్ళతో కనెక్షన్స్ ఎక్కువ ఉండడం వల్ల బిగ్ బాస్, జబర్దస్త్ ఇవన్నిటిలో చేయడం వల్ల మనోడికి సినిమా మన బిగ్ బాస్ నుంచి ఆఫర్ వచ్చింది. బిగ్ బాస్ నుంచి ఆఫర్ అవ్వగానే వెళ్ళాడు. ఇంకా బిగ్ బాస్ 7 వెళ్ళి పార్టిసిపేషన్ చేసి బయటకు వచ్చాడు. అమ్మా ఇంకా మనోడు మామూలుగా కాదు, అసలు నేను పెద్ద సెలబ్రిటీని, నా తోట తోడు లేడు అన్నట్లు బెట్టింగ్ యాప్లు రోజుకి ఒకటి, నిమిషానికి ఒకటి, గంటకు ఒకటి చేయడం, నొక్కడం, నొక్కించడం. ఆ ఫేమ్ ని అలాగా అందరినీ నమ్మిన అసలు నిజంగా నాంబేషన గాన్ని దేనికి పనికిరాడు అనుకున్నోని ఫేమస్ చేస్తే వాడు తీసుకొచ్చి బెట్టింగ్ యాప్లు నొక్కించి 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 బోల్డు డబ్బులు సంపాదించారు. సంపాదించి 28 కాఫీ షాప్ ఫ్రాంచైజీస్ చేత పెట్టాడు. ఎక్విప్మెంట్స్ అన్ని దగ్గర దగ్గర ఒక 4-5 కోట్లు పెట్టుబడి, 4-5 10 కోట్లు పెట్టుబడి. మనం ఇంకా కోటీశ్వరులు అయిపోతున్నారు. ఇంకా రేపు నుంచి ఇంకా BMW కార్లు, ఇంకా హెలికాప్టర్లు అన్నీ. ఈ విషయం నాకేదో ఎప్పటి నుంచో తెచ్చింది కాదు, బిగ్ బాస్ షో చూసిన వాళ్ళందరికీ తెలుసు. బిగ్ బాస్ 8కి వైల్డ్ కార్డ్ ఎంట్రీ వెళ్ళేటప్పుడు నాగార్జున సాబుకి చెప్తారు, నాగార్జున గారు బిగ్ బాస్ 7కి వెళ్ళేటప్పుడు నా దగ్గర రూపాయి లేదు, బిగ్ బాస్ 7 పార్టిసిపేషన్ చేసి బయటికి వెళ్ళి నేను ఇంకా చూసుకొని నా బెట్టింగ్ యాప్లు దందా చేశాను, దగ్గర దగ్గర 28 టిఫీ షాప్ కాఫీ షాపులు పెట్టానండి అని చెప్తే నాగార్జున సార్ సూపర్ ఎక్సలెంట్ అని అంటారు. నాగార్జున సార్ అప్రిషియేషన్ కూడా చేశారు. అందరూ చూసారు, ఇది అన్ని పబ్లిక్ ఇన్ఫర్మేషన్, ఏది జాబ్లో నుంచి ఎక్కడి నుంచో తెస్తుంది కదా, అన్ని పబ్లిక్ లోనే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. నా ఇన్స్టాగ్రామ్ లో కూడా పోస్ట్ చేశారు, మీరు చూసుకోవచ్చు. సో ఇది మీరు అనొచ్చు, సార్ ఇప్పుడు ఈ నాంబేష్ అన్న గాన్ని కోటికి దిక్కులేని వాళ్ళని ఫేమస్ చేయడం వల్ల వీళ్ళు తీసుకొచ్చి ఇలా కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు ఎక్కడండి? ఇప్పుడు నిజాయితీగా సంపాదిస్తే తప్పులేదు. ఇప్పుడు ఈ సిరి హనుమంతు ఈ 6 కోట్లు పెట్టి ఈ బ్యూటీ క్లినిక్ సిట్టింగ్కి 80,000, వాళ్ళు నిజంగా కష్టపడి తెచ్చుకుంటే ఓకే, అలా కాదే కష్టపడింది కాదే, బెట్టింగ్ యాప్లు చేయడం, హవాలా డబ్బు, ఆ డబ్బు అంతా చెప్పి ఇలాగా ఇలా చేయడం. ఆ తర్వాత ఈడు రెస్టారెంట్లు పెట్టుకుని, ఏమండి మీరు ఆ యూట్యూబ్ లో వచ్చింది 10,000, ఈడు ఎలాగ ఇంత సంపాదన, ఈమె పేదమ్మాయి, ఈమె ఎలాగా, ఈడు ఎలాగా అని మీరు ఒక్కసారి ఆలోచించండి. సింపుల్, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ అంటే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ నొక్కడం నొక్కించడం. ఒక్క వీడియోలు కూడా ఎవరి దగ్గర లేవు, అన్ని డిలీట్ చేశారు. ఎవరు ఎన్ని డిలీట్ చేసేస్తే జనం చూసిన I witnesses ఉన్నారు, వీడియోలు ఉన్నాయి, గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. కాకపోతే అవి చూపిస్తే మళ్ళీ ప్రమోషన్ అవుతుంది అండ్ యూట్యూబ్ ఒప్పుకోవట్లేదు అవి చూపించడానికి. సో ఎలా చేస్తాం మీరు చెప్పండి, న్యాయమా ధర్మమా చెప్పండి. ఇంకా ఎన్ని మంది, ఒకటా రెండా, ఈ రోజు ప్రాణం పోయిన పెద్ద మనిషి మీరు చూసుకోవచ్చు. నిన్నే జస్ట్ ఈ రోజు 3వ తారీఖు 2వ తారీఖు ప్రాణం పోయింది. 22 సంవత్సరాలు ఒక చిన్న బాబు ఉన్నాడు, నిజామాబాద్ లో పోయింది. రోజుకు ఒకటైతే ప్రాణం పోతుంది కదా, మేము వెళ్ళి తీసేయట్లేదు కదా, వాళ్ళే చచ్చిపోతున్నారు కదా. అవన్నీ పేపర్లో వస్తుంది, న్యూస్ లో. ఆయన వీళ్ళు ఎక్కడ ఆపుతున్నారు చెప్పండి? బెట్టింగ్కి అలవాటు చేసి ఎంత మహాపాపం చుట్టుకుంటదంటే, ఆయన ఎన్నిటికి వీళ్ళు అనకూడదు. ఆ బిగ్ షోలో తీసుకెళ్తే నాగార్జున సాబ్కి దండం పెట్టాలి, ఎందుకంటే పత్తి గింజలు తయారు చేస్తుంది, ఆ పతివ్రతలను తయారు చేస్తుంది ఆ షాపే. ఆ షాప్కే పుణ్యం పాపం అంతా ఆ షాప్కే తెలుసుకుంటారు.